Hi friends, good morning. నేను ఈరోజు స్కూల్కి పోతున్నా. హోంవర్క్ రాసి మళ్ళీ వచ్చి ఇక్కడ హోంవర్క్ రాసి మళ్ళీ రిటర్న్ పోయి వికాన్ దగ్గర ఆడుకొని మళ్ళీ వికాన్ దగ్గర ఆడుకొని మళ్ళీ వచ్చి టిఫిన్ తిని మళ్ళీ పడుకొని మళ్ళీ లేచి స్కూల్కి పోయి.
ఎవరి దగ్గర? ఎవరి దగ్గర? విహాన్ దగ్గర ఆడుకుంటావా?
Hi friends, welcome back to my channel. ఇదైతే నిన్నటి వ్లాగు, అంటే ఫెస్టివల్ రోజుది. మా పాప అయితే ఇంకా పడుకొని ఉంది. సో అది కింద పడుతుందని చెప్పి అలా పరుపు అయితే అడ్డం పెట్టాను, ఎందుకంటే అది కొంచెం బయటకు వస్తుంది ఇప్పుడు పరుపు పై నుంచి. సో అలా అయితే పెట్టాను. ఇంకా మార్నింగ్ నైన్ అయితే అయింది. మా మెయిడ్ వచ్చి ఇంకా అన్నీ క్లీన్ చేస్తూ ఉంది. ఎంత ఫెస్టివల్స్ అయినా వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తేనే కదా మనకి ఇంట్లో పూజ అవన్నీ మొదలవుతాయి. ఇంక ఈ టేబుల్ చూసారా, ఇదైతే మా ఇంట్లో ఆల్ ఇన్ వన్ టేబుల్ లాగా ఏ ఐటమ్ అయినా గబాన్ అక్కడ పెట్టేస్తాము. ఎవరమైనా అదే పెట్ అలవాటైపోయింది. రోజు సర్దినా కూడా అదైతే ఫుల్ అయిపోతుంది డైలీ. ఇంకేవైతే అన్నీ మా పా పిల్లల బొమ్మలు ఇంకా చాలానైతే ఉన్నాయి. నేను అన్నీ తీసైతే పక్కన పెట్టాను. అన్నీ కింద పడేస్తే నేను ఎత్తలేక కొన్ని అయితే అక్కడ పెట్టాను. సో వాటితో ఆడుతూ ఉంటారు.
బ్యాగ్ తీసుకోపో, అక్కడ ఉంది. లోడు బ్యాగ్ తీసుకో, చిన్నగా రా పద. ఐడి వేసుకున్నావా? చెప్పు.
బాయ్.
ఉండు, నేను వస్తున్నా, లిఫ్ట్ కొట్టు. పప్పా చిన్నగా పో, నువ్వు పో. చిన్నగా చిన్నగా ఉరకొద్దు ఉరకొద్దు, పో ఎక్కు.
ఇంకా మా బాబుకైతే ఈరోజు స్కూల్ స్కూల్ ఉన్నది. ఫెస్టివల్ అయినా కూడా కొన్ని స్కూల్స్కి అయితే హాలిడేస్ ఉన్నాయి, కానీ మా బాబుకైతే స్కూల్ ఉన్నది. వాళ్ళ ఫ్రెండ్ని చూపిద్దామని అనుకున్నాడు పాపం ఈరోజు. సో తనైతే రాలేదు ఫెస్టివల్ కాబట్టేమో. సో ఇంక ఇక్కడ మా బాబు అయితే స్కూల్కి వెళ్తున్నాడు. నేనైతే ఇంకా స్నానం చేసి రెడీ అయ్యాను. ఇంకా మా పాప అయితే లేచేసింది. సో కొద్దిసేపు మా పాపనైతే అలా దగ్గరికి తీసుకున్నాను. అప్పటికి నైన్ టెన్ అయితే అయింది మా పాప అయితే లేచేసరికి. ఇంకా మా బాబుని స్కూల్ పంపిస్తా మళ్ళీ మా పాప డ్యూటీ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా మా పాపకి టిఫిన్ అవన్నీ అయితే చేపించాలి ఇప్పుడు.
ఇంక ఇక్కడైతే ప్రసాదం కోసం పెసలైతే నానేసా, ఇవి గుగ్గులు చేయడానికి. ఇవైతే తొందరగా అవుతాయి కదా, నానాల్సిన అవసరం లేదని. ఇంక ఇవైతే బియ్యం నానబెట్టా, అవి రైస్ చేద్దాము, కొంచెం లెమన్ రైస్ చేయడానికి బియ్యం అయితే నానబెట్టా. ఇంకా ఇప్పుడైతే
సో, ఒక సైడు ప్రసాదానికి రైసు ఇవన్నీ రెడీ చేసుకుంటూ మా పాపకు కూడా టిఫిన్ చేపి రెడీ చేస్తున్నా. ఇంకా ప్రసాదం అయితే జస్ట్ అవి పెసలతో గుగ్గుళ్ళు ఇంకా లెమన్ రైస్ సున్నుండలు అయితే చేశాను. సో, ఇక్కడైతే మా పాపకు టిఫిన్ కోసం అయితే పొంగనాలు వేస్తున్నా. మా బాబుకైతే వేసి పంపించాను. యాక్చువల్గా బాబుకి ఇంత ఫస్ట్లో టిఫిన్ తింటే స్నాక్స్ కానీ ఫ్రూట్స్ కానీ పంపిస్తున్నా స్కూల్కి. కానీ ఇప్పుడు కొంచెం పెద్ద అవుతున్నారు కదా, ఇంట్లో సరిగా తినరు టిఫిను. మళ్ళీ బాక్స్లో స్నాక్స్ పంపిస్తే వాళ్ళు నైన్కి వెళ్తాడు మార్నింగ్, ఈ ఆఫ్టర్నూన్ టూకి అయితే వస్తాడు కదా. సో అంత వచ్చేసరికి అయితే బాబుకి ఆకలేస్తుంది కాబట్టి ఇంట్లో టిఫిన్ తిన్నా కూడా మళ్ళీ ఆ టిఫినే బాక్స్లో పెట్టిస్తున్నా. సో బాబుకి ఇంట్లో తినిపించి మళ్ళీ టిఫిన్కి కూడా ఈ పొంగనాలే వేసి పంపించా. ఇప్పుడైతే పాపకు వేస్తున్నా. సో పాప తింటే ఇంకా మళ్ళీ నా వర్క్ స్టార్ట్ అవుతుందనేసి పాపకైతే రెడీ చేస్తున్నా. ఇక్కడ పంపించొద్దులే స్కూల్కి అనుకున్నాం బాబుని, కానీ ఎంతసేపు ఉంటాడు, ఒక ఫోర్ అవర్సే కదా, సో వెళ్ళొస్తాడులే ఆలోపు మా పని అయిపోతుందని చెప్పి పంపించాము. ఇక్కడైతే మా పాపకు తినిపిస్తున్నా. మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ పూలు అవి తెద్దామనేసి వెళ్ళాడు. సో ఆలోపు పాపకు తినిపించేస్తే నా పని అయిపోతుందని తినిపిస్తున్నా. ఇక్కడ అన్ని పీసెస్గా తీసి పెడుతుంటే అది తినట్లేదు. నేను పెట్టింది కాకుండా తనే ప్లేట్లోంచి తీసుకొని తింటుంది. సో తిననీలే అని చెప్పేసి నేను అలా పీసెస్ పెట్టి వదిలేస్తున్నా. మళ్ళీ ఇక్కడ చూడండి, నేను అక్కడ కెమెరా పెట్టింది చూసి మళ్ళీ దానికి వెళ్ళి చూసి నవ్వుతూ ఉంది. ఏమైనా పిల్లలు ఉన్నప్పుడు మనకు అన్ని టైంకి అయితే అవ్వవు కదా. మార్నింగ్ పూజ చేద్దామన్నా మెయిడ్ వచ్చి క్లీన్ చేసి వెళ్ళేసరికి టైం పడుతుంది. ఇంక ఈలోపు మన పిల్లల వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది కదా.
తిను కరుణ్య, కరుణ్య ఆ పెట్టుకో, ఆ పెట్టుకో నాన్న. Good girl, good girl. Water తాగు. మూత పెట్టు, బాటిల్ మూత పెట్టవా? అది
సో ఇంకా అక్కడ మా పాప తింటుందనేసి నేనైతే ఇంకా రైస్ అయితే అయిపోయింది అంతలోపు. సో దానికి లెమన్ రైస్ కలుపుతామని అయితే ఇక లెమన్ రైస్ చేస్తున్నా. ఇంకా పెసలకైతే కుక్కర్ అయితే పెట్టేశాను వాటికి. ఈ ఫెస్టివల్కి పేలాలు చేసి వాటితో పిండి అయితే చేస్తాము లడ్డులాగా. సో నాకైతే అది రాదు, అందుకే నేనైతే సున్నుండ చేసా. సున్నుండ ఇంకా లెమన్ రైసు పెసలు అయితే చేశాను. నెక్స్ట్ టైం కన్నా కొన్ని నేర్చుకోవాలనుకుంటున్నాను అవి చేయడము. ఇప్పుడు చేద్దాం అనుకున్నా కానీ ఎప్పుడు చేయలేదు కదా, మళ్ళీ లేట్ అవుతుంది, బాబు వచ్చేలోపు అన్ని పనులు కావాలి కదా అని చెప్పేసి ఇప్పుడైతే చేయలేదు. సో ఇలా అయితే సింపుల్గా చేసుకున్నాను. ఇంకా నేను ఇలా చేస్తుంటే మా పాప కొన్ని మార్నింగ్ రొటీన్స్ ఉంటాయి కదా, సో అవైతే ఫినిష్ చేసింది. సో ఇంకా మా పాపకు కూడా స్నానం చేపించి దాన్ని రెడీ చేపిస్తున్నా.
కరుణ్య హాయ్.
నాన్నకంటే హాయ్ చెప్పు, నాన్నకి చెప్పు, నాన్నకి బాగుందా డ్రెస్ కారుణ్య?
ఇది వేసుకోమద్దు, జాకెట్ వేసుకోమద్దురా, ఇది వేసుకోమద్దురా, నేను వేస్తా. ఇది కూడా వేసుకోవాలి నాన్న. కారుణ్య ఇదిగో నాన్న, ఇదిగో ఇది వేసుకొని ఇది వేసుకొని పో నాన్న కాడికి.
నానా.
దా చేయబట్టు చేయబట్టు, ఇక్కడ వేసుకో. ఇప్పుడు ఇది వేసుకుంటే బాగుంటుంది, అదొక్కటి వేసుకోకూడదే, షేమ్ షేమ్ అంటారు, షేమ్ షేమ్. ఇది కూడా వేసుకొని నేను మళ్ళీ స్నానం చేయాలి ఇంకా. అదిగో అదిగో నాన్న చూడు, నాన్న చూడు, నాన్న చూడు, నాన్నని అదిగో నాన్న.
కారుణ్య. హాయ్.
ఉండు ఉండు ఉండు, నిలబడు నిలబడు, కారిపోతున్నాయి అన్ని డ్రెస్సులు. ఉండవే. నాన్న చూడు, నాన్న హాయ్ చెప్పు. నాన్న డ్రెస్ బాగుంది అడుగు, నాన్న నా డ్రెస్ బాగుందని అడుగు. ఒక్క నిమిషం ఉండు నాన్న. ఇంకా చూ, ఇంకా చూ, ఇంకా పో, ఇంకా పో, ఇంకా ఆడిపోతావు పో, ఇంకా పో, ఇంకా పో.
ఇంక రా.
చూపి నాకు, చూపి నాకు, చూపి. నేను నాకెళ్ళి తిరుగు, ఇటు తిరుగు, నాకెళ్ళి చిట్టని బొట్టు పెట్టుకుందాం రా. బొట్టు బొట్టు బొట్టు. అది నాన్నకు చూపి, నాన్నకు చూపి నీ డ్రెస్ నాన్నకు చూపి, నాన్నకు చూపి. గుండక్క గుండక్క, ఇది గుండక్క.
ఇంక ఇక్కడ మా పాపనైతే రెడీ చేస్తున్నా. ఇట్లా ఫెస్టివల్స్ ఏదైనా వచ్చినప్పుడు నాకైతే టూ టైమ్స్ అయితే స్నానం అవుతుంది. మార్నింగ్ స్నానం చేస్తాను, ఇంకా ప్రసాదాలు అలా ఏమన్నా చేసుకుంటామా, ఏదో మంచం పట్టుకోవడమో, మంచం మీద కూర్చోడమో, పిల్లలు ఏదో ఒక పనులు చేస్తూ ఉంటాం కదా. సో మళ్ళీ పూజ టైంకి అయితే మళ్ళీ స్నానం చేయాల్సింది వస్తుంది. సో ఇంక ఇక్కడ మా పాపను స్నానం చేపించి పడుకోబెట్టి నేనైతే మళ్ళీ రెడీ అవ్వాలి.
ఎక్కడ తీసుకుపోతున్నావు నాన్న? నీకు ఇస్తుందని. నాకు నాకోటివా, నాకోటివా? Thank you. ఇయ్యదా, ఇయ్యవా? ఈ డబ్బాలే.
ఇంక పో.
ఇంకా మా బుడ్డదానికైతే ఇక్కడ లంగా జాకెట్ వేసాను. అది దాని అన్నప్రాసనకైతే తీసుకున్నాము. ఒక టూ టైమ్స్ వేసాను. ఇంకా మళ్ళీ ఇప్పుడైతే వేస్తున్నా. మామూలుగా ఇంట్లో ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ వెయ్యము. ఏమంటే పాడు చేసుకుంటారు, వాళ్ళు సరిగా ఉంచుకోరు కదా, చిరాకుగా ఉంటుందని చెప్పేసి. సో ఇలాంటి టైంలో వేద్దామని కొద్దిసేపు అయితే వేసా.
ఇంకా మా పాపనైతే పడుకోబెట్టేసి నేను మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇక్కడ దేవుని దగ్గర అయితే రెడీ చేస్తున్నా. అసలు కొంచెం సౌండ్ వచ్చినా కూడా మా పాప అయితే లేచేస్తుంది. ఏ సౌండ్ రాకుండా అయితే చేసుకోవాలి. మెలకువలో ఉన్నప్పుడు ఏ పని చేసుకోలేము, నిద్రపోతున్నప్పుడు సౌండ్ వస్తుందేమో అనేసి నిదానంగా చేసుకోవాలి పనులన్నీ. ఇంక ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేసేస్తున్నాను మా హస్బెండ్ పూజ చేస్తాడనేసి. ఇంకేమైనా ఇంట్లో అమ్మాయిలు ఉంటేనే కదా, అబ్బాయిలకి ఎంత రెడీ చేసినా అయితే ఉండదు. అమ్మాయిలకి ఏ చిన్న డ్రెస్ వేసినా కూడా వాళ్ళకి కొంచెం అందం ఎక్కువగా అనిపిస్తుంది. మేబీ ఆ డ్రెస్ ఎఫెక్ట్ ఏమో వాళ్ళకి ఎక్కువ అందంగా ఉంటారు. ఇంకా నేను అన్నీ రెడీ చేసిస్తే మా హస్బెండ్ వచ్చి పూజ చేసేసి కొబ్బరికాయ అయితే కొట్టాడు. ఇంకా మా ప్రసాదం అయితే అవి. ఇలా మా పూజ అయితే ఫినిష్ చేసుకున్నాము. ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ అయింది మా పూజ ఫినిష్ అయ్యేసరికి. సో ఇవైతే నేను చేసిన ప్రసాదాలు. లెమన్ రైస్, ఇంకా పెసలు చేశారు గుగ్గుళ్ళు, ఇంకా సున్నుండ, ఇంకా కొబ్బరికాయ, ఫ్రూట్స్ ఇవన్నీ నార్మలే కదా. సో ఇదైతే మా పూజా రూమ్ లుక్ అయితే ఒకసారి చూడండి.
పా లోపల పోయి సామికి దండం పెట్టుకోపు నాన్న, పా దండం పెట్టుకోపు సామికి.
ఇంకా ఇక్కడ పూజ అయితే అయిపోయింది. మా పాప కూడా లేచింది. ఇంక ఇక్కడ నుంచి మా పాప చేసే అల్లరి వీడియోస్ అయితే ఉంటాయి.
కారుణ్య ఇటు చూడు, గోవింద పెట్టు సామికి.
సో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటాయి.
నానా గోవిందా పెట్టు, గోవింద పెట్టు సామికి. పో లోపలి పో, సామికి అడిగో పద లోపలి పద. కారుణ్య రే కారుణ్య దా సామికి అడిగి పా, పద లోపల దా, సామి దండం పెడదాం పా పా. దండం పెట్టు సామి, గోవింద పెట్టు, గోవింద పెట్టు సామికి. రెండు చేతులతో, రెండు చేతులతో పెట్టుమా. ఏయ్ రెండు చేతులతో గోవింద పెడతారు, ఒక్క చేతి పెడతారు ఎవరన్నా? దండం పెట్టుకో.
పెట్టుకోవా స్వామికి దండము? కుంకుమ పెట్టుకుంటావా? బొట్టు పెట్టేనా? ఉండు బొట్టు తెస్తా. ఇదిగో బొట్టు, ఇదిగో ఉండు ఉండు ఉండు. అవ్వలే అన్నారు. ఇంకా పో నాన్నకి చెప్పిపో బొట్టు, నాన్నకి చెప్పిపో, నాన్నకి చూపి బొట్టు. నాన్న లోపల ఉంటాడా? చూపి, లోపల పోయి చూపిపో. చూపి, పిలిచి నాన్నని పిలిచు. చూపించు బొట్టు చూపించు నాన్నకి. ఇదిగో నిజు నాకల్లి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఏంటిది మా అమ్మ? మా అమ్మ ఏంటిది మా అమ్మ? Bye bye. Flying kissing. నాన్న ముద్దు ఎట్లా పెట్టాలి? ముద్దు ముద్దు ఎట్లా పెట్టాలి? బనానా తిందురా, కూర్చో, అక్కడ కూర్చోపోవచ్చి చాప మీద కూర్చో, బనానా పెడతా పో నాన్న, కూర్చో కూర్చో. ఇంకా ఇదిగో బనానా, అదొద్దు అదొద్దు, చీ అక్కే అది. ఇద్దో బనానా తీసుకో, తీసుకో, పెట్టుకో, తిను, ఒక్కొక్కటి తిను. Good girl. Karunya,
ఇంకెక్కడ వాళ్ళ అన్న కోసం ఎదురు చూస్తూ ఉంది బయటకు వచ్చి మా బుడ్డది.
విహాన్ వాళ్ళు ఇల్లేది? కారుణ్య, కారుణ్య, విహాన్ వాళ్ళ ఇల్లు అటే ఉండు. విహాన్ వాళ్ళ ఇల్లేది అటు ఉంటుందా? అన్నేడు షణ్ముఖ్ అన్నా రాలే ఇంకా.
సో టూ అయితే అయింది.
షన్ను
మా బాబు అయితే వచ్చాడు ఇంకా స్కూల్ నుంచి.
దా లోపల బా, లోపల రా.
నేను సున్నాంటావు కారుణ్య కారుణ్య
కారుణ్య అనాలా? నిన్ను నిన్ను షణ్ముఖ్ కదా అనాలి,
కారుణ్య నేను
నువ్వు కారుణ్యనా? అయితే ఈ పిల్ల ఏంది కొత్తది ఎందుకు నాన్న? పండగ అయితే ఆల్రెడీ సగం డే అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు కొత్తది ఎందుకు నీకు?
మా బాబు అయితే స్కూల్ నుంచి వచ్చాక వాడికి స్నానం చేసే అలవాటు ఉంది. సో స్నానం చేపించి నార్మల్గా నైట్ డ్రెస్ అది వేస్తూ ఉంటే వద్దంట, పాపకి కొత్త డ్రెస్ వేసావు నాకు కొత్త డ్రెస్ వెయ్యి అని అడుగుతా ఉన్నాడు. సో వాడు ఇంట్లో ఉండింటే వేసి ఉండేదాన్ని, వాడు స్కూల్కి వెళ్ళాడు కదా, సో స్కూల్ డ్రెస్ అయితే వేశాను. ఇంకా సరేలే కొద్దిసేపటికి వద్దనుకున్నా కూడా వాడు అడుగుతా ఉన్నాడని చెప్పేసి ఇంకా ఆ డ్రెస్ అయితే వేశాను. ఇంక ఇంట్లోనా అంటే ఎప్పుడు జీన్స్ అయితే కావాలి మా వాడికి.
కారుణ్య డోలు కొడుతున్నావా? కట్టు డోలు కట్టు, కట్టు మళ్ళీ కొట్టు, డోలు కొట్టు మళ్ళా పో, డోలు కొట్టు. కారుణ్య ఆ పెట్టించుకొని పోదురా, దా ఆ పెట్టించుకొని పోయి మళ్ళీ తిరుగు. వాటర్ కావాలా? వాటరా? పట్టినాను.
ఇంక ఇక్కడ పిల్లలిద్దరికైతే ఒకేసారి అయితే తినిపిస్తాను. మా బాబు కూడా అంత స్పైస్ ఎక్కువ తినడు. సో ఇద్దరికి ఒకటే స్పైస్ అయితే తింటారు పిల్లలు. సో ఇద్దరికి తినిపిస్తున్నా. మేమైతే ఇంకా మార్నింగ్ చేసిన లెమన్ రైస్ ఉంటే అదే తిన్నాము, నేను మా హస్బెండ్.
నీకెందుకు నీకెందుకు కారుణ్య, నువ్వు నువ్వు రాస్తావా?
ఇక్కడ చూడండి, మా బాబు హోంవర్క్ రాస్తుంటే అది లా అది లాగాలని దానికి కావాలని ఏడుస్తూ ఉంది ఇక్కడ.
నువ్వు రాస్తావా హోంవర్క్ కదా? అన్న రాస్తున్నాడు కదా, నువ్వు రాస్తావా? మొత్తం ఫినిష్ చేశాక చూపించు. కారుణ్య వద్దు, అన్న రాయని. చూడు ఎట్లా గీసినావో షన్ను, మొత్తం గీసేసినావు, గోడలంతా గీసేసినావు చూడు. హే యాడికి పోతావు, యాడికి పోతావు, బయట పోకూడదు. ఏ బయట బల్లి బాముంది. కారుణ్య జాగ్రత్తవే ముగ్గు మీద.
చూసారా, వాడి హోంవర్క్ రాస్తుంటే రాయనియట్లేదు, అన్నీ లాగేసుకుంటా ఉంది. ఇంకా కొద్దిసేపు అయితే ఆఫ్టర్నూన్ పిల్లలు పడుకున్నారు, నేను కూడా పడుకున్నాను. మా పాప నిద్రపుచ్చే టైంలో నాకైతే నిద్ర వస్తుంది ఈ మధ్య. సో నేను కూడా ఆఫ్టర్నూన్ కొద్దిసేపు పడుకొని ఇంక ఈవినింగ్ బాబుకి బూస్ట్ మాకు కాఫీ వేసుకుంటూ ఇక్కడ మార్నింగ్ క్లీన్ చేసిన పాత్రలన్నీ అయితే అన్నీ సర్దేసుకుంటూ ఉన్నా ఈవినింగ్.
కారుణ్య, కారుణ్య, ఇప్పుడే నాన్న బొమ్మలన్నీ తీసి కసులు చిమ్మినా, మళ్ళీ బొమ్మలన్నీ వేస్తున్నావు. కా ఇప్పుడే కదా నేను బొమ్మలన్నీ ఎత్తి ఊడ్చినా, మళ్ళీ బొమ్మలన్నీ వేస్తున్నావు. కారుణ్య వద్దు నాన్న. కారుణ్య నాన్నాను నాన్నాను నాన్న. కారుణ్య చూడు నాన్న.
ఇంక ఈవినింగ్ మా పాపకు స్నానం కూడా చేపించి దాన్నైతే రెడీ చేశాను. సో ఇంక అదైతే ఇలా ఆడుకుంటూ ఉంది. నేనేమో ఇంకా మార్నింగ్ చేసినవి పెసలు ఉన్నాయి కదా, సో అవి ఉన్నాయి, సో స్నాక్గా తిందామని చెప్పి వాటికైతే కొంచెం తాలింపు వేస్తున్నాను. స్నాక్ లాగా అయిపోతాయి, ఇంకా అవి కూడా ఖర్చు అయిపోతాయి కదా అని ఇక్కడ తాలింపు అయితే వేస్తున్నా. వాటికి బాగుంటాయి. ఇంకా నాకైతే వీటిలో ఇట్లా తాలింపు కాకుండా కొంచెం షుగర్ యాడ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టము. ఇంక ఇక్కడ చూసారా, నేను అలా వంట చేసుకుంటుంటే ఇంకా నడకొచ్చింది కదా, సో నా ఎమ్మటి తిరుగుతూ ఉంది. నేను ఎక్కడుంటే అక్కడికి వస్తుంది మా పాప. సో ఇంకా అక్కడ కూర్చొని అవన్నీ ఆడుకుంటూ ఉంది. ఆ పాత్రలు ఇంకేమన్నా తడిగా ఉన్నాయో అవి అలా వదిలేస్తాను కదా, సో వాటితోటి ఆడుతుంది. ఇంక ఇక్కడైతే అయిపోయింది. దాంట్లో కొంచెం నేనైతే ఏం యాడ్ చేయను, పెసలు పెసలలో అయితే యాడ్ చేయను. నార్మల్గా శనగలు వాటిలో అయితే కొంచెం చాట్ మసాలా అవన్నీ యాడ్ చేసుకుంటే బాగుంటాయి. సో దీంట్లో అయితే జస్ట్ సింపుల్గా అయితే ఉప్పు మిరపకాయలు వేస్తే అవైతే కొంచెం తినడానికి బాగుంటాయని.
అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా? ఏం ఇరుక్కుంటున్నావు చెప్పు.
ఇంక ఇక్కడ చూసారా, మళ్ళీ వాళ్ళ నాన్న కూతురు ఇద్దరు ఫైటింగ్ అవుతా ఉన్నారు. మా హస్బెండ్కి అది అలా అరుస్తూ ఉంటే ఇష్టము కాబట్టి కొంచెం దాన్ని ఇట్లా మాట్లాడిస్తూ ఉంటాడు ఎప్పుడు ఇంట్లో.
చెప్పవా? ఎవరు ఇష్టం నీకు?
ఎందుకుదా అట్లా మాట్లాడుతుంటే నీకు ఇష్టమా ఆ పిల్ల?
ఇద్దరా?
ఊరికి అట్లా అర్పిస్తుంటావు.
ఆ, ఆ మరి ఇష్టము. ఆ? స్కూల్లో పంపిస్తా, అత్త చేస్తున్నావు.
నిన్ను పంపిస్తుందంట కారుణ్య. ఆ నిన్ను పంపిస్తుందంట కా
రేపటి నుంచి స్కూల్ పో అన్నతో పాటు వ్యాన్లో నువ్వు కూడా. చెప్తాలే మేడంకి చెప్తాను, కూర్చోబెట్టుకోండి ఆ కారుణ్యని. అమ్మ నీకు కూడా బాక్స్ పెడుతుంది, తిను ఆడే కూర్చోని అన్నతో పాటు.
ఇద్దరు బాగుంటారే.
ఏమి పో స్కూల్కి పంపుతారు ఇప్పటి నుంచే. ఏం మూడో ఏటి వరకు ఏం నేనేం వెయిట్ చేయను, పంపిస్తా రేపు నుంచి పో.
నువ్వు పో అంటుంది కారుణ్య. ఇంక చాలులే అమ్మా, ఇంక చాలు. కానీ నాన్న అను, నాన్న కోపం వచ్చింది. ఇంకా నాన్న ఆపేసిండు కదా, నువ్వు కూడా ఆఫ్ చేయాలా, సరేనా? అబ్బో అట్లా చేయొద్దు కారుణ్య. కారుణ్య నాన్నాను నాన్న. ఏయ్ ఏమి నాన్న మీద కోపపడుతున్నావు? చేపట్టుకో కారుణ్య.
వాళ్ళ నాన్నతో పాటు అది కూడా గట్టి గట్టిగా అరుస్తుంది. వాళ్ళ నాన్న సైలెంట్గా ఉన్నా కూడా ఇంకా ఇదే గట్టి గట్టిగా అరుస్తుంది.
నో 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 చేయకూడదు అట్లా.
ఇంక ఇక్కడైతే మా కారుణ్య ఫ్రెండ్ అయితే వచ్చింది, మా అపార్ట్మెంట్లో పాప.
అక్కకు షేకండి కారుణ్య, షేకండి.
సో వాళ్ళిద్దరు అయితే కొద్దిసేపు బయట ఆడుతూ ఉన్నారు.
గుడ్ గర్ల్. అక్కకు I five, I five, I five, I five. నాన్న కారుణ్య హైఫై ఇయ్యవా? ఏ అక్కకు హైఫై ఇవ్వా? అదిగో ఇస్తుంది చూడు, ఇస్తుంది చూడు. చూడదు చూడదు ఇంకో చూడదు చూడదు
చూడు
చూడదు
చూడు
చూడదు. షేకండ్ కర్ణ షేకండ్.
చూడు
కారుణ్య వెళ్ళిపోతుంది అక్క.
చూడు
చూడదు. షేకండి ఇవ్వు, షేకండి ఇవ్వు.
చూడు చూడు
చూడదు. ఓయ్ రుక్కో రుక్కో
చూడు
రుక్కో చూడదో.
చూడు.
ఏయ్
Seven,
shake
seven,
కారుణ్య అట్లా పెట్ అట్లా పట్టుకోకూడదు గోడలు.
చూడు చూడు.
ఏయ్ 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 ఎక్కడికి పోతున్నావు కారుణ్య? కారుణ్య అక్కడికి పోకూడదు, అక్కడ బల్లిపాము ఉంటుంది. ఇట్రా అటు పా, అన్న కాడికి పా, అక్కడ అన్నలు ఉన్నారు పా.
Seven,
dance కరుణ డాన్స్ అంటే చెయ్యి, డాన్స్ అంటే చెయ్యి. అక్క డాన్స్ చేస్తుంది, నువ్వు చెయ్యి కారుణ్య.
సో ఇదైతే మా ఫెస్టివల్ వ్లాగు. మా పాప చేసే అల్లరి అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my.